డాక్టర్, ఎవరో పేషెంట్ కడుపు నొప్పితో స్పృహ తప్పి పడిపోతే వార్డులో అడ్మిట్ చేశారు. డాక్టర్,
సిస్టర్, వెంటనే ఎక్స్రే తీయించండి.
నాకు డబ్బు కావాలి, నేను పుస్తకాలు కొనాలి.
నువ్వు చదివే ఉద్యోగాలు చేయక్కర్లేదు, ఊళ్ళో ఎక్కర్లేదు, కానీ ముందా సీసా తీసురా.
నేను వెళ్ళనా?
నీకు రోజు రోజుకి
ఆ ముండాలి సినిమాలు తీసుకెళ్ళాక ఎక్కడి నుంచో డబ్బులు
నీకు నాకు
మాట్లాడినాడు.
నేను ఊళ్ళో లేకపోయేసరికి మీరు Gorintaku పెట్టుకుంటారు, గోంగూరాకు పెట్టుకుంటారు. సోకులు ఎక్కువైపోయాయి నీకు. సోకులు ఎక్కువైపోయాయి నీకు. నోరు మూస్తావా లేదా? రే
Doctor, doctor,
I'm sorry, I'm sorry.
ఏం జరిగింది డాక్టర్?
ఏం లేదు, ఆపరేషన్కి ఏర్పాటు చేయండి.
ఇప్పుడు ఆయన ఎక్కడున్నారో తెలుసా?
నువ్వేటి ఊరికి ఇదైపోతావు? ఆడు ఎక్కడుంటే ఏటి? ఆడు చేసిన పాపానికి ఆడు అలా అలా అయిపోయినాడు.
నువ్వేంటి పళ్ళెంలో తినేస్తావేటి? అంటే టేబుల్ బల్ల మీద ఎట్టు తినడం చేతకాదు, ఏం కాదు, టేబుల్ బల్ల మీద తింటాడు.
నీకేటి చేతనవును? ఆ కాలు దించి సరి కూకో.
నన్నంటావేటి? ముందు నువ్వు సరిగ్గా తిని చావు.
మావయ్య, ఎప్పుడు వచ్చారు మీరు?
ఓరో రావుడు రా, వచ్చి రెండు రోజులు అయిపోయినది.
మీరు వచ్చి రెండు రోజులు అయిందా?
అవునరా రావుడు, ఫేస్ పౌడర్ వ్యాపారం పెడదామని వచ్చినాను.
ఫేస్ పౌడర్ ఏంటి నీ ముఖము? Teeth powder.
అవును, నానేటన్నాను టీత్ పౌడర్ కదా అన్నాను.
టీత్ పౌడర్ ఎక్కడా? ఫేస్ పౌడర్ ఎక్కడా?
టీత్ పౌడర్ అయినా
సరే సర్లే, కూర్చోండి కూర్చొని భోజనం చేయండి.
కూర్చుంటారా?
అది కాదురా, పళ్ళపొడి వ్యాపారం.
నాకేనంటాడు
ఇదిగో శాంపిల్స్ కూడా తీసుకొచ్చారు. ఈ పళ్ళపొడి వ్యాపారం చేస్తూ ఇక్కడే ఉంటారట. వేరే ఇల్లు కూడా తీసుకున్నారట.
వేరే ఇల్లు ఎందుకమ్మా, మన ఇంట్లో ఉండొచ్చుగా. ఏం మావయ్య?
భలే ఓడివే, పళ్ళపొడి అంటే ఈత అనుకున్నావు, పేడగీడ కంపెత్తిపోద్ది. వద్దు. ఓ రాముడా, మా ఆసుపత్రికి వచ్చే వాళ్ళందరికీ మన సింహాచలం నరసింహస్వామి పళ్ళపొడి వాడమని చెప్పకూడదు ఏంటి?
చెప్పేదేటి? పళ్ళపొడి కంపెనీ ఎవరిదనుకుంటున్నావు? ఆడిదే ఆడే చెప్తాడు. ఒరే రాముడు, ఈ సంగతి నీకు తెలుసా? తాగి తాగి మీ అయ్యి ఒళ్ళు అంతా చెడిపోయినది. ఆస్తి అంతా రాయించేసుకున్నాను, బయటికి గంటేసినదిరా. ఆడి దేశాలు పని.
ఆడి గొడవపోతే మనకెందుకు, మన సంగతి ఏదో చెప్పకుండా. చట్నీ.
ఓ రాముడు, మళ్ళీ మీ అత్త కడుపు వచ్చేసినది. రేపోసారి తనిఖీ చేత్తవేటి?
అలాగే, రేపు పొద్దున హాస్పిటల్ తీసుకురండి.
రాముడు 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 సిస్టర్, డిశ్చార్జ్ ఎప్పుడు చేస్తున్నారు?
రేపే డాక్టర్.
రాముడు. సరే అయితే.
నీ బతుకు బొగ్గులైపోను, నీ బతుకు పాడైపోను.
చెల్లు చెల్లు
నన్ను నీకేం చేసినారా? నన్ను గడిపిస్తున్నావు?
ఏమిటి డాక్టర్ గారు ఏమన్నారు?
అరవకే
ఏమన్నాడేంటి? నెల నెలను తీసుకొచ్చినాడు కదా, నెలే కాదు అసలు నెలే ఆగిపోయినాయి. నాను నేను ఎవరితో చెప్పుకోను. నా బతికే గ్యాస్ అయిపోలేదు బాబు, నా బతికే గ్యాస్, నా బతికే నాశనం అయిపోలేదు బాబు.
చెల్లు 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 అరవకే, కోపడికే, నా మాట వినవే,
అమ్మా నరసమ్మ, ఆ వెళుతున్న వాళ్ళు కాస్త పిలువమ్మా.
అలాగే.
నా మాట వినవే. ఏమి
ఏమండి, మిమ్మల్ని పిలుస్తున్నారు.
నన్నేంటికి పిలుస్తారు? నాన్న రాను, అప్పుడే చెప్పేసినారు కదా ఏట్ లేదని.
ఉండవే, అదేంటో చూద్దాం ఉండవే.
నాన్న చూపించుకోను.
చూపించుకోవడానికి కాదు, ఎవరో మీ తాలూకు మనిషి అంట.
మా తాలూకు వాళ్ళు ఎవరు లేరే ఇక్కడ. ఏమే అదేంటి చూద్దాం రావే. రావే అన్న పరువు తీకే, ఎవరితో చెప్పకే. ఇది ఎవరు నరసింహ?
ఆయనే.
ఒరే మల్లయ్య,
ఈ మా ఐదారు సచ్చినాడు ఇక్కడ సచ్చినాడేటి?
ఏటి ఏటైందిరా? కడుపు కోసేసినారా ఏటి?
ఏముంది, చేసిన దానికి అనుభవిస్తున్నాను.
మరి చేసిన తప్పుకు అనుభవించక తప్పుతుందేటి?
అది సరిగాని రాముడుగా నిన్ను చూసినాడా?
వాడే ఈ ఆపరేషన్ చేశాడు.
ఏటేటి రాముడు ఆపరేషన్ చేసినాడా?
ఏటేటి
ఏటన్నాడేటి?
ఏమనలేదు చెల్లమ్మ, ఎంత పలకరించినా మాట్లాడలేదు.
నువ్వు చేసిన పెంట పనికి ఆడెందుకు మాట్లాడతాడు?
అవును మల్లయ్య, నేను చేసిన తప్పు తెలుసుకున్నాను. కావాలంటే దాని కాళ్ళు కూడా పట్టుకుంటాను. ఇప్పుడు నేను ఎక్కడికి పోనురా? ఒరే, నాకు తలదాచుకోవడానికి చోటు ఇప్పించండి రా.
ఏటంత?
నానేటంతను, నువ్వేటంటే నేను అదే అంతను. కానీ అటు ఒప్పుకుంటాడా అని.
ఆ ఎందుకు ఒప్పుకోడేటి? ఈ ఎదవ ఎప్పుడు ఎదవనా ఉంటాడా? చేసిన తప్పు తెలుసుకున్నాడు కదా. మన రాముడితో చెప్పు చూద్దాం, కాదంటాడేటి?
రాచెల్లమ్మా.
నానొచ్చేదేటి? అటు చూడు.
చూసినావా ఎలా ఉండేవాడు ఎలా అయిపోయాడు. మన రాముడు హాస్పిటల్లోనే చేరినాడు. రాముడే ఆపరేషన్ చేసినాడు. చూసినావా, ఆడొక్క మాట కూడా చెప్పలేదు.
ఆడే చెప్పేది, ఈడు చేసిన ఎదో పనికి ఆడు కాబట్టి ఆపరేషన్ చేసినాడు. నానైతే నా కత్తెట్టుకొని పొట్టలు కసకసకసకసని పొడి చేసేదాన్ని.
నిజమే చెల్లమ్మా, వాడు మనిషి కాబట్టి నన్ను బతికించాడు. నేను చేసిన పాపానికి వాడు నా ముఖం కూడా చూడకూడదు. తులసి, ఈ పుండు మానిపోయేదాకా నాలుగు రోజులు ఇక్కడే ఉంటానే.
ఏటి నాలుగు రోజులు బుద్ధి వచ్చినారు కదా, ఇక్కడ పడి ఉండ.
ఇక్కడుండి వాడి ముఖం ఎలా చూడను?
నువ్వేటి ఆడి ముఖం చూసేది? కళ్ళు మూసుకొని తొంగో. నువ్వు ఎదవని చెప్పి ఆడిని కూడా ఎదవనుకున్నావేటి? నువ్వు చేసిన ఎదవ పనికి ఆడు మాట్లాడలేదు కానీ ఆడి కడుపులో పేం.
మామాయ, అతను ఎవరు తీసుకొచ్చారు ఇక్కడికి? మాట్లాడరా, ఎవరు తీసుకొచ్చారు ఇక్కడికి?
ఏం లేదురా, హాస్పిటల్లో ఏడుతూ కూకునుంటే రాయే.
హాస్పిటల్లో ఏడ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇంట్లో పెడతారా? ఇదేం సత్రం అనుకున్నారా?
అదేట్రా, అక్కడ ఉన్న వాళ్ళందరినీ తీసుకొస్తావా ఏటి?
మరి అతనేం తీసుకొచ్చారు?
ఎందుకంటే కన్నుడు కన్నుడు ఏటవుతాడు? తండ్రి అవుతాడు.
నాకు తండ్రి లేడు. ఏ రోజు నా చెల్లెల్ని చంపేశాడు ఆ రోజే నా తండ్రి చచ్చిపోయాడు.
ఓ సోసు, నువ్వు చచ్చిపోనాడు అనుకుంటే అయిపోనాదా? నువ్వు కాదనుకుంటే మాత్రం మీ అమ్మకి మొగుడు కాదేటి?
కాదు, మా అమ్మని ఇంట్లోంచి తరిమేసిన రోజునే మా అమ్మకు కూడా అతను చచ్చిపోయాడు.
తప్పురో రాముడు, పసుపు కుంకుమతోటి ఆ తల్లి చల్లగుంటే నీ నోటితోటి ఆ మాట అనకూడదురా. ఈ ఆల్టిగాడు చేసిన ఎదో పనికి కులి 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 చచ్చిపోతున్నాడు. ఏటంతో మరి చెప్పవేటి?
నాను అదే అంటాను. చెప్పేదేటి, రాముడు తెలీదా ఏటి? ఆడేం పసోడా? ఆడి కళ్ళారా చూసి ఆడే ఆపరేషన్ చేసినాడు. ఆడి గుండె మంచిది కాబట్టి ఆపరేషన్ చేసినాడు. ఒరే రాముడు, నువ్వు మీ అమ్మ తినగా మిగిలితే అడుక్కునేవాడికి ముద్ద పారేయట్లేదా? ఆ ముద్ద ఆడికి పారేమంటున్నాను. ఏటంటావు?
నాను అదంతాను, ఆ ముద్ద ఆడికి పడేయమంటాను.
ఇప్పుడు ఆడు ఏటి చేస్తాడు? చచ్చినట్టు కుక్కలా మూల పడి ఉంటాడు. ఏటంతవే?
ఏటంటాను? చచ్చినట్టు కుక్కల మూల పడుంటాడంటాను. ఒరే రాముడు, ఆడి ముఖం చూసి కాదురా, మీ అమ్మ ముఖం చూడరా. ఆడి ముఖం చూస్తేనేమో పొమ్మని చెప్పలేకపోతుంది, నీ ముఖం చూస్తేనేమో ఉండమని చెప్పలేకపోతుంది. ఏటంటావురా?
సరే వండేవాడిని, ఆమెకు భర్తగా, నాకు తండ్రిగా మాత్రం కాదు.
Yes, come in.
నమస్కారం అండి, మీతో మాట్లాడదామని వచ్చాను.
కూర్చోండి, చెప్పండి.
సార్, తెలుసో తెలియకో తప్పు చేశాను. చేసిన తప్పు తెలుసుకున్నాను. మీరు నన్ను ఎలాగైనా సరే ఈ కేసు నుంచి బయటపడేయాలి sir.
I'm sorry mister Anand, నా చేతుల్లో ఏమీ లేదు. కేసు కోర్టులో వేశాను. సాక్ష్యాలన్నీ ఆమె పక్షానే ఉన్నాయి. తీర్పు కూడా ఆమె పక్షానే వస్తుంది.
అందుకే కోర్టులో నవ్వులు పాలు కాకుండా చేసిన తప్పు ఒప్పుకుని ఆమెతో కాపురం చేయాలనుకుంటున్నాను.
అఫ్ కోర్స్ ఈ పరిస్థితుల్లో నమ్మటం కష్టం.
కాదు సార్, మీరేం చెప్పినా చేస్తాను.
యాదగిరి,
సార్.
స్వప్న గారిని ఒకసారి ఇలా పిలు.
అలాగే.
వారితో మాట్లాడి చూడండి, ఏమంటారో చూద్దాం.
లాయర్ గారు, మీరు ఏదోలాగా రాజీ చేసే ప్రయత్నం చేయండి ప్లీజ్.
కూర్చోమ్మా.
పర్వాలేదు, చెప్పండి.
చూడమ్మా, అతను రాజీకొచ్చాడు
దేనికి
ఈమెతో కాపురం చేయడానికి.
అంటే ఈమెను నిజంగా పెళ్లి చేసుకున్నారుగా?
చేసుకున్నారు.
మీరు కాదు, ఆయన చెప్పమనండి.
చేసుకున్నాను.
చేసుకుని ఎందుకు లేదన్నారు? మాట్లాడరే, ఆమె బ్రతుకు నాశనం చేద్దామనేగా? I say answer me.
అవును.
అంటే నా బ్రతుకు కూడా నాశనం చేద్దామనేగా మీరు మళ్ళీ పెళ్లి చేసుకుంది?
కాదు, మోసం చేద్దామని కాదు, నిజంగానే.
స్టూపిడ్! నువ్వు మగాడు అయిపోయావు. నలుగురిలో తాళి కట్టిన పాపానికి మొగుడు అయిపోయావు. ఆడదు కదా, మూడు ముళ్ళు వేసి మూల కూర్చోపెడదాం అనుకున్నావు. నీకు మూడు ముళ్ళు వేయటానికి మూడు నిమిషాలు పడతాయి. కానీ ఆడది తెగిస్తే తెంచుకోవడానికి ఒక్క నిమిషం కూడా పట్టదు. నర తాడు, ఒక పసుపు కొమ్ము, మూడు ముళ్లతో ఒక ఆడదాని జీవితాన్ని కట్టి అవతల పారేసే నీలాంటి బాస్టర్స్ ని షూట్ చేసి పారేయాలి. సార్, అతను రాజీకొచ్చింది జైలు శిక్ష పడుతుందనే భయంతో, ఆమె మీద ప్రేమతో కాదు. ఆమెతో సవ్యంగా కాపురం చెయ్యడు.
ఎందుకు చేయడమ్మా? ఆస్తి అంతా ఆ పిల్ల పేరు మీద రాయిస్తాను. ఆ బాధ్యత అంతా ఆమెకు అప్పగిస్తాను. అందుకు ఇతను అంగీకరిస్తేనే కేసు రాజీ అవుతుంది. That's all.
అలాగే సార్, మీ ఇష్టం.